అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. మీ అందరికీ త్వరలోనే ఒక శుభవార్త తెలియజేయబోతా ఉన్నాం. ఎందుకంటే ఒక పక్క రాజధాని అమరావతి విజయవాడ మహానగరంగా రూపాంతరం చెందుతున్నటువంటి సందర్భంలో రాష్ట్రం నలుమూల నుండి, పక్క రాష్ట్రం అయినటువంటి తెలంగాణ నుంచి కూడా విజయవాడలో ప్రాపర్టీస్పై ఇన్వెస్ట్ చేయడం కోసం వినియోగదారులు ఇంట్రెస్ట్ చూపించి ఎక్కువ ప్రాపర్టీస్ ఇక్కడ కొనడానికి ప్రయత్నం చేస్తున్న సందర్భంలో, శుభ సందర్భంలో ఒక శుభవార్త. Hyderabad Hayath Nagar road number one Vinayak Nagar కాలనీలో మా బ్రాంచ్ ఆల్రెడీ తెలుసు మీ అందరికీ. విజయవాడ రామవరప్పాడులో మా యొక్క బ్రాంచ్ అయితే ఉంది, ఇది మెయిన్ బ్రాంచ్. రాబో రోజుల్లో ఇన్షా అల్లా విశాఖపట్నంలో Nooruddin furniture works and real estate developers కూడా మేము ఇన్షా అల్లా బ్రాంచ్ ఓపెన్ చేయబోతా ఉన్నాం. మీ సలహాలు సూచనలు, విలువైనటువంటి సలహాలు సూచనలు విశాఖపట్నం నగరంలో Nooruddin real estate and developers, Nooruddin furniture works ఈ బ్రాంచ్ ఎక్కడ పెడితే బాగుంటుంది, ఏ ఏరియాలో పెడితే బాగుంటుంది అని మీరు మాకు కాల్ చేసి చెప్పొచ్చు. లేదంటే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. త్వరలోనే విశాఖపట్నం నేను పర్యటించబోతా ఉన్నాను. ప్లస్ మీ యొక్క సలహాలు, అమూల్యమైనటువంటి సూచనలు నేను పరిగణలోకి తీసుకొని త్వరలోనే విశాఖపట్నంలో బ్రాంచ్ ఓపెన్ చేయబోతా ఉన్నాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాత్.